తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతుంది. 42% బీసీ రిజర్వేషన్ ఆమోదించాలని బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. ఉదయం 4 గంటలకు ప్రారంభమైన బంద్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. బీసీ బంద్కు తెలంగాణలో అన్ని పార్టీలు, వ్యాపార వాణిజ్య సంస్థలు పూర్తిగా మద్దతు తెలిపాయి. బంద్ నుండి అత్యవసర సర్వీసులకు మినహాయింపు ఇచ్చారు. ఉదయం నుండి ఆర్టీసీ డిపోల ఎదుట రోడ్లపై బీసీ సంఘాల నేతలు బైఠాయించారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు బీసీ నేతలు. ఈ సందర్భంగా ఆందోల్, జోగిపేట మున్సిపల్ మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లును బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమలు కాకుండా అడ్డుకుంటుందని అన్నారు. బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే బీజేపీ పార్టీకి మనుగడ లేకుండా చేస్తామని, బీజేపీ పార్టీ మొండి వైఖరిని ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఇంకా భారీ ఎత్తున నిరసనలు చేస్తామని హెచ్చరించారు.
తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఉన్న విషయంలో ఇంచుమించు 2-3 నెలల నుంచి మరి బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ఆత్మ అభిమానాన్ని, బీసీల యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 42% రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేయడం, మరి మా తెలంగాణ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా మేము బీసీలకు అండదండగా ఉంటాం, వాళ్ళకు వచ్చేటటువంటి ఎలక్షన్లో సర్పంచ్లే కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేసే విధంగా వాళ్ళందరూ కూడా సమిష్టి కృషితో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి బీసీలకు రిజర్వేషన్ రావడాన్ని మరి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి గవర్నర్ గారు మా రిజర్వేషన్ను, బీసీల యొక్క రిజర్వేషన్ ప్రక్రియను ఆపడం జరిగింది. ఇది దీని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దీన్ని బీసీల రిజర్వేషన్ను అడ్డుకుంటుందని క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇవాళ 42% రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు వస్తుందని మొన్నటికి మొన్న ఎలక్షన్లు కూడా మరి సిద్ధం కావడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే ఒకవేళ ఆ రిజర్వేషన్ ప్రక్రియ మొదలైతే, మరి అది పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే ఖచ్చితంగా ఇప్పటికి మనము సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్ల ఎలక్షన్లన్నీ కూడా ఇప్పటికే కంటిన్యూ అయ్యేవి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఈ ప్రక్రియను మరి తాత్సారం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. ప్రజలలో ఒక అలజడి సృష్టిస్తున్నది. ప్రజలకు మరి బీసీలు చాలామంది వేరే పార్టీలలో ఎక్కువ మంది ఉన్నారా అనే మరి లేకుంటే బీసీలను మరి శంకించడానికి, బీసీలను అణగదొక్కడానికి ఈ కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళందరూ కూడా ఇవాళ తొక్కిపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మోడీ గారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం మరి బీసీలను చిత్తశుద్ధిని, వాళ్ళు పడుతున్న నానా యాతనను, వాళ్ళు పడుతున్న ఎన్నో రకాలుగా ఇబ్బందులను తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ రిజర్వేషన్ యొక్క 42%ను ఖచ్చితంగా పార్లమెంట్లో మరి బిల్లును పాస్ చేయవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.